Hello friends, welcome back to channel. Friends, Doctor NTR University of Health Sciences BSc Nursing 2025-26 academics సంబంధించినటువంటి Phase-1 యొక్క సీట్ అలాట్మెంట్స్ అయితే మనకి వచ్చేసినాయి అనమాట. అందరికైతే వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. ఏ కాలేజ్లో మీకు సీట్ వచ్చిందో సో అందరికైతే కంగ్రాచులేషన్స్ ఫ్రమ్ our channel తరపు నుంచి అయితే. సో ఒక్కటి ఏంటి అంటే ప్రతి ఒక్కరికైతే సీట్స్ అయితే రావడం జరిగింది. అండ్ దాంతో పాటుగా ఒక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఫ్రెండ్స్, ఒక కామెంట్ అయితే ఇక్కడ చూడండి. ఇక్కడ ఒక పాప మెసేజ్ కామెంట్ అయితే చేసింది అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే, బ్రో నాకు గవర్నమెంట్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ ఏలూరులో సీట్ వచ్చింది, thank you bro for your information and God bless you అన్నారు. So very very thank you అమ్మా, అండ్ మీకు కంగ్రాచులేషన్స్ ఫ్రమ్ our channel తరపు నుంచి. సో ఒకటి ఏంటి అంటే ఇలాంటి మెసేజ్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే so that I can confirm అనమాట. నాకు మీ తరపు నుంచి నాకు ఒక సపోర్ట్ లాగా ఉంటుంది. నేను ఇంతగా చేశాను దాని కొరకని గ్రాటిట్యూడ్గా మీకు ఈ మెసేజ్ మీరు జస్ట్ చేయాల్సింది ఏం లేదు, కామెంట్ పెడితే సరిపోతుంది. నా ఛానల్ తరపు నుంచి ఇంతమందికి సీట్ వచ్చిందని చెప్పేసి నేను హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. ఓకేనా? సో అలా ప్లీజ్ కొంచెం పెట్టండి, దాంతో మనకి సపోర్ట్ కూడా దొరుకుతుంది అనమాట వేరే వేరే వాళ్ళ దగ్గరికి నుంచి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కామెంట్ చేయండి, అలాట్మెంట్ ఫీ కట్టాలా అప్పుడే సీట్ వస్తుందా, నాకు మెయిల్ వచ్చింది you have been allotted UG BSc nursing అని చెప్పేసి. సో ఈ యొక్క కామెంట్ చేసిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది ఏంటి అంటే చాలా మెంబర్స్కి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. సో రిగార్డింగ్ సీట్ అలాట్మెంట్స్, అసలు అలాట్మెంట్ ఆర్డర్ అంటే ఏంటిది అని చెప్పేసి చాలా మెంబర్స్ అయితే సతమతం అయితే అవుతున్నారనమాట. ఫ్రెండ్స్, అలాట్మెంట్ ఆర్డర్ అంటే మనకి ఏంటి అంటే ఒక లైసెన్స్డ్ ఫామ్ అనమాట. మనకి ఆ కాలేజీలో సీట్ వచ్చింది అని చెప్పేసి తెలుపనికి. If in case మనకి ఒక కాలేజ్ అనుకుందాం, సో ఇప్పుడు చూసుకున్నట్టయితే అంజిరెడ్డి కాలేజ్ ఆఫ్ నర్సింగ్లో మనకి సీట్ వచ్చింది అనుకుందాం. సో ఇప్పుడు కాలేజ్ వచ్చింది కాబట్టి, సీట్ వచ్చింది కాబట్టి ఆ యొక్క కాలేజీకి వెళ్ళి మాకు సీట్ వచ్చింది అంటే వాళ్ళు నమ్మరు. సో వాళ్ళకంటే యూనివర్సిటీ నుంచి ఒక లైసెన్స్డ్ ఫామ్ అనేది మనకి ఇవ్వాలి అనమాట, మనకు సీట్ వచ్చినట్టుగా. సో అది ఆన్లైన్లో మనం తీసి అక్కడ ప్రింట్ అనేది ఆ కాలేజ్ వాళ్ళకి వెళ్ళి ఇవ్వాలి. సో అది ఇవ్వాలి అంటే ఆ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవాలంటే మనకి 5,600 రూపీస్ అయితే పే చేయాలన్నమాట. ప్రతి ఒక్కరు పే చేస్తేనే ఆ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఫ్రెండ్స్, మీరు చూసుకున్నట్టయితే మనకి అలాట్మెంట్ ఆర్డర్లో మనకి కొన్ని డీటెయిల్స్ ఇచ్చారు, ఇది చూసుకోండి. సో ఒకటి ఏంటి అంటే మనకి రిపోర్టింగ్కి లాస్ట్ డేట్ వచ్చేసి 28th of October 3 PM లోగా మీరైతే రిపోర్టింగ్ అయితే చేయాలి ఆ ఒక్క కాలేజీలో అని చెప్పేసి అన్నారు. సో క్లాసెస్ వచ్చేసి ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి. మనకి ఇన్ని కాలేజెస్ అవుతున్నాయి అనమాట, మరి చూసుకోండి ఒకసారి, ఓకేనా? సో ఇందాక డేట్స్ చూడమన్నాను కదా, సారీ ఆ యొక్క డేట్స్ అలాట్మెంట్ ఆర్డర్ యొక్క అంటే రిపోర్టింగ్ యొక్క డేట్స్ చూడమని చెప్పాను కదా, అది ఎందుకు అని అంటే సో మనకి అలాట్మెంట్ ఆర్డర్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీరు వచ్చేసి ఆ యొక్క డేట్స్ లోపు ఏదైతే 28th of October రోజు వరకు, అంటే ఇప్పుడు రేపు, ఆ తర్వాత మనకి సండే రోజు ఉండదు, సో తర్వాత మండే రోజు, ఈ విధంగా మీరు సండే రోజు ఉంటే ఉండొచ్చు. సో దాని గురించి మీకు నెక్స్ట్ అప్డేట్ చేశాను. సో మీరు కాలేజీకి వెళ్ళి మీ యొక్క ఏ కాలేజీలో అయితే సీట్ వచ్చిందో ఆ కాలేజీకి వెళ్ళి మీరు రిపోర్టింగ్ చేయాలన్నమాట. సో దానికి గాను ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే యూనివర్సిటీకి ఫీ పే చేయాలి. అంటే అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోనికి మీరైతే మీ యొక్క డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్తో పేమెంట్ అయితే చేయాలి. సో మీరైతే లాగిన్ అయ్యేసి సో మనం వెబ్ ఆప్షన్స్ ఎలా ఇచ్చామో డైరెక్ట్ ఆ యొక్క వెబ్సైట్కి వచ్చేసి మీరు లాగిన్ అయ్యేస్తే అక్కడ మీకు అలాట్మెంట్ ఆర్డర్ అని కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసిన తర్వాత పేమెంట్ అడుగుతుంది. ఆ యొక్క పేమెంట్ చేసేస్తే మనకి సో మీ యొక్క ఫోటోతో ఉన్నటువంటి ఒక కాపీ అనేది డౌన్లోడ్ అవుతుంది అనమాట. ఓకేనా? సో దాని తర్వాత వచ్చేసి ట్యూషన్ ఫీజ్. సో అన్న ఇప్పుడు వచ్చేసి మాకు యూనివర్సిటీ ఫీ పే చేసినాం, తర్వాత tuition. Hello friends, AP EAMCET 2025 BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ SPSW. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది and 24 hours into 7 days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ గురించి చూస్తే కనుక Sastra pharmaceutical education and research SCON and SPRC అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం
20,000 రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.
ఓకేనా?
సో దాని తర్వాత వచ్చేసి ట్యూషన్ ఫీజ్. సో అన్న ఇప్పుడు వచ్చేసి మాకు యూనివర్సిటీ ఫీ పే చేసినాం, తర్వాత ట్యూషన్ ఫీ అంటే ఏంటిది అంటే సో మీకు కాలేజీలో ఏ కాలేజీలో అయితే సీట్ వచ్చిందో యూనివర్సిటీ కొంచెం ఫీ అయితే ఫిక్స్ చేసి పెడుతుంది అనమాట. అంటే 22,000 లేదు అంటే 16,000, సో అదేవిధంగా 27,000 ఈ విధంగా అయితే అమౌంట్ అయితే ఉంటుందన్నమాట. సో ఆ యొక్క అమౌంట్ అయితే మీరు పే చేయాలి. ఎక్కడ మీకు మీరు రిపోర్టింగ్ చేసే టైంలోనే పే చేయాలన్నమాట. ఓకేనా? అదే దగ్గర అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ reporting at the allotted college అని చెప్పేసి అంటే సో ఫస్ట్ మీరు రిపోర్టింగ్కి అలాట్మెంట్ ఆర్డర్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. అది కూడా 2 sets of xerox copies అయితే తీసి పెట్టేసుకోవాలి, ప్రింట్అవుట్స్. ఓకేనా? సో అది మనకు అవసరం పడుతుంది. దాంతోపాటుగా చూస్తే కనుక మీకు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే మీకు మీ ఏ కాలేజీలో సీట్ వచ్చిందో ఆ కాలేజీకి వెళ్ళి ప్రిన్సిపల్కి అయితే సబ్మిట్ చేయాలి. సో ఇక్కడ మనకి రీసెంట్ టైమ్స్లో యూజీసీ నుంచి ఒక నార్మ్స్ అయితే వచ్చినాయి అనమాట. ఏంటి అంటే ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేవి వెరిఫికేషన్ కొరకు మాత్రమే తీసుకెళ్ళాలన్నమాట. సో అక్కడ మీరు సబ్మిట్ చేయని అవసరం లేదు. మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు 2 sets of xerox copies తీసుకెళ్ళండి, అది వాళ్ళు తీసుకుంటారు అని చెప్పేసి వాళ్ళైతే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ pay the college fee before last date and time at the allotted college as mention in the allotment letter అని చెప్పేసి అన్నారు. సో ఆ యొక్క అలాట్మెంట్ లెటర్లో ఉన్న విధంగా సో మీరైతే ఆ యొక్క అమౌంట్ ఏదైతే యూనివర్సిటీ ఫీ పే చేసి అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకొని ఇవ్వాలి. అదేవిధంగా ట్యూషన్ ఫీజు కూడా పే చేయాలన్నమాట on or before 28th of October లోపు. ఇక్కడ ఒకటి ఏమి ఇచ్చారంటే verification of original certificates will be conducted the college of admission and in case of any discrepancy the provisional allotment will be cancel and action will be initiated as per the university regulations అని చెప్పేసి అన్నారు. సో మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏమైనా మిస్టేక్స్ కనుక ఉంటే so they will terminate your seat అనమాట. ఓకేనా? యూనివర్సిటీ ఫీ అనేది రిఫండ్ అయితే రాదు డెఫినెట్గా. సో ట్యూషన్ ఫీజు మనకు వస్తుంది. సో ఒకటి ఏంటి అంటే ఇప్పటివరకు చాలా మంది భరిస్తున్న డౌట్ ఏంటి అంటే అన్న మాకు ఇప్పుడు ఈ కాలేజ్ నాకు నచ్చలేదు, సో నేను జాయిన్ అవ్వట్లేను, నేను సెకండ్ ఫేజ్కి వెళ్ళొచ్చా? సో అనేది చాలా మెంబర్స్కి ఉన్నటువంటి డౌట్ అనమాట. ఇప్పుడు ఈ యొక్క రౌండ్స్లో ఈ యొక్క ఫేజ్ 1లో ఎవరైతే రిపోర్ట్ చేయలేదో, సో ఎవరైతే జాయిన్ అవ్వలేదో, సో ఏవైతే సీట్స్ అయితే మిగిలిపోయినాయో, సో ఏవైతే ఇన్ కేస్ కొత్త కాలేజ్ వచ్చేసి సీట్స్ అయితే యాడ్ అయినాయో ఈ యొక్క ఫేజ్ 1లో ఈ యొక్క కార్యక్రమాలు జరిగితే ఎవరైతే జాయిన్ అవ్వలేదో, సో ఫేజ్ 1 తర్వాత ఎవరైతే జాయిన్ అవ్వలేదో, సో ఏవైతే సీట్స్ అయితే మిగిలిపోయి ఉన్నాయో, సో ఏవైతే కొత్త కాలేజ్ వచ్చేసి సీట్స్ పెంచాయో, సో అవన్నీ వచ్చేసి ఫేజ్ 2కు వెళ్తాయి అనమాట. ఓకేనా? ఫేజ్ 2లో అవన్నీ యాడ్ అవుతాయి. ఓకేనా? సో ఒకటి that's okay. So ఇప్పుడు నాకు సీట్ రాలేదన్న, సో నేను ఏం చేయాలి అని చెప్పేసి అనుకుంటే ఇక్కడ మనకు దానికి కూడా ఒక పరిష్కారం అయితే ఇచ్చారనమాట. చూడండి ఇక్కడ 14th వన్లో if not allotted any seat in phase 1 అని చెప్పేసి అనుకున్నారు అనుకోండి. సో మీకు కనుక ఫేజ్ 1లో సీట్ అనేది రాలేదనుకోండి, మీరు ఫేజ్ 2కు వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి, ఫ్రెష్గా వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి అర్హులు అవుతారు. ఓకేనా? సో మీకు ఎలాగో సీట్ రాలేదు కాబట్టి ఫేజ్ 2లో మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ ఫిఫ్త్ పాయింట్ చూస్తే కనుక మీకు సీట్ అనేది అలర్ట్, మీరు రిపోర్టింగ్ అనేది చేయలేదు, మీకు కాలేజ్లో సీట్ వచ్చినప్పటికీ ఫేజ్ 1లో రిపోర్టింగ్ చేయలేదు అనుకుంటే, సో మీరు ఏం చేస్తారంటే will be allowed to, so ఎవరైతే రిపోర్టింగ్ చేయలేదో వాళ్ళకు ఒక ఛాన్సెస్ ఇస్తారనమాట. ఫేజ్ 2లో మీరు ఫ్రెష్ ఆప్షన్స్ ఇవ్వడానికి అయితే ఛాన్సెస్ ఇస్తారు. ఓకేనా? సో కానీ అంతేకాని మీరు డేట్ అయిపోయిన తర్వాత, రిపోర్టింగ్ డేట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫేజ్ 1 యొక్క సీట్ కావాలి అని చెప్పేసి సో అంటే కుదరదు. ఫేజ్ 2 తర్వాత మళ్ళీ మాకు ఫేజ్ 1 యొక్క కాలేజ్ కావాలి అంటే మాత్రం అస్సలు కుదరదు. సో ఇక్కడ ఏంటి అంటే సిక్స్త్ పాయింట్ ఏమి ఇచ్చారంటే, మీరు కనుక ఫేజ్ 1లో ఒక కాలేజ్లో సీట్ వచ్చింది, మీరు రిపోర్ట్ చేశారు. సో ఫేజ్ 2లో మరొక కాలేజ్ పెట్టుకున్నారు, అందులో సీట్ వచ్చింది. సో మీకు ఫేజ్ 1లో మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు మీ యొక్క ట్యూషన్ ఫీజు అమౌంట్ కూడా ఇస్తారు కదా. సో అవి ఫేజ్ 1 నుంచి ఫేజ్ 2లో ఏదైతే సీట్ వచ్చిందో ఆ యొక్క కాలేజీకి తీసుకెళ్తారనమాట. సో ఎలా అంటే మీరు కస్టోడియన్ సర్టిఫికేట్ ఏదైతే ఫేజ్ 1లో వచ్చినటువంటి కాలేజీకి వెళ్ళి కస్టోడియన్ సర్టిఫికేట్ తీసుకొని మీరు కొత్తగా వచ్చిన కాలేజీకి వెళ్ళి సబ్మిట్ అయితే చేయాలి. దీని గురించి మనం నెక్స్ట్ మాట్లాడుకుందాం క్లియర్ కట్ వీడియోలో. ఓకేనా? సో ఎందుకంటే ఇప్పుడే మీకు కొత్త కొత్త కాబట్టి అర్థం అవ్వదన్నమాట. సో దాని గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. సో మొత్తానికైతే ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఒకటి ఏంటి అంటే మీరు ఫేజ్ 1లో కాలేజ్ నచ్చిందా రిపోర్ట్ చేయండి, నచ్చలేదా సెకండ్ ఫేజ్కి వెళ్ళండి. ఓకేనా? సో అంతేకాని మీరైతే సతమతం అయితే అవ్వకండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, సో ఎలాగైనా నేను బీఎస్సీ నర్సింగ్ చేస్తాను, సో నాకు అదే కోరిక ఉంది అని చెప్పేసి అనుకుంటే మాత్రం, సో మీరు ఇప్పుడు ఫేజ్ 1లో ఏదైతే కాలేజ్ వచ్చిందో ఆ కాలేజీకి మీరైతే సో 5600 రూపీస్ అలాట్మెంట్ ఆర్డర్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. రిపోర్టింగ్ if in case చేయాలనిపిస్తే చేయండి. ఓకేనా? ఎలాగైనా ఈ యొక్క అమౌంట్ అనేది మనకి ఫేజ్ 2కి ఫేజ్ 3కి మనకి సో ఇదైతే రిఫ్లెక్ట్ అయితే అవుతుంది అనమాట. ఓకేనా? సో ఇప్పుడు పే చేసిన తర్వాత ఫేజ్ 2లో కొత్త కాలేజ్ వస్తుంది, అప్పుడు కూడా పే చేయాలన్నా అనుకుంటే అవసరం లేదు. ఈ యొక్క అమౌంట్ అయితే ఇప్పుడు కట్టారు కదా, సరిపోతుంది, అప్పటికి కూడా సరిపోతుంది మనకి. So this is all about phase 1 యొక్క అలాట్మెంట్ ఆర్డర్లో ఉన్నటువంటి డీటెయిల్స్ ఇవన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, on or before 28th of October లోపు మీరైతే సో రిపోర్టింగ్ అయితే చేయండి. ఓకేనా? So please comment down below ఎవరెవరికి ఎక్కడెక్కడ సీట్స్ వచ్చినాయో, సో మనకు కూడా ఒక ఐడియా వస్తుంది అనమాట. సో వేరే వాళ్ళకి కొంచెం సో ఇన్స్పిరేషన్గా కూడా ఉంటుంది. ఓకేనా? So please do that friends and please share it with your friends. ఓకేనా? Thank you.